Hello guys, good morning, welcome back to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఈవినింగ్ స్టార్ట్ చేశానండి. ఆ రోజు మా లిన్సీ పాప బర్త్డే. క్యూట్గా ఉంది కదా తన డ్రెస్. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి నాకు కోన్ పెడుతుంది. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోన్స్ అయితే రెండు తెచ్చుకున్నాను. ఇంకా దాన్ని పిలిచి పెట్టమంటే మంచిగా పెడుతుంది. ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుంది కదా, నైట్ అంతా ఉంచుకోవచ్చు అనేసి నేను ఇంకా ఈవినింగ్ టైంలో పెట్టుకుంటున్నాను. మంచి డిజైన్స్ అయితే వేసింది, ఓపిక్గా కూర్చొని వేసింది. తనైతే ప్రెగ్నెంట్, దానికి ఇప్పుడు 8 మంత్స్, అంటే ఇప్పుడు 8 మంత్స్ అనమాట. సో కంప్లీట్ కాలేదు, కానీ ఎంత బాగా అనిపిస్తుందో కోన్ పెట్టుకుంటే ఆ వైబ్ చాలా ఇష్టం. బట్ ఆషాఢం కదా, ఇంకా గోరింటాకు పెట్టుకుంటే బాగుంటుంది. బట్ మా ఇంటి దగ్గర ఎక్కడ లేదు, మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, అక్కడైతే మంచిగా ఫుల్గా ఉంటుంది. ఇంకా మా సిస్టర్ వాళ్ళ అది మైదాకైతే ఎంత మంచిగా పండుతుంది అంటే కోన్ మైదాకు అంటారంట, రెడ్గా భలే పండుతుంది. సో అదైతే ఒకసారి పెట్టుకోవాలి. నాకైతే కోన్ అయినా గోరింటాకైనా చాలా ఇష్టం అండి. కానీ నాకు కొంచెం బాడీలో వేడి ఎక్కువగా ఉంటుంది, అట్లా అయితేనే పండదని నేను అనుకుంటున్నాను. బట్ ఇక్కడ వాళ్ళందరూ అంటున్నారు లేదు వేడి ఉన్న వాళ్ళకి తొందరగా పడుతుంది అనేసి అంటున్నారు. ఏమో తెలియదు ఎవరిది నమ్మాలో, కానీ నాకైతే బాగానే పండింది ఆ రోజు వరకు. బట్ నెక్స్ట్ డే అయితే మొత్తం లైట్ ఆరెంజ్ కలర్లో అయిందనమాట. ఏమో తెలియదు, ఇది కరాచీ కోనే, అంటే ఇన్స్టెంట్గా పండేదైనా కూడా సరిగ్గా పండట్లేదు. ఇంకా మళ్ళీ ఇన్సి పాప ఈ టైంలో యాక్టివ్గానే ఉంటుంది, మళ్ళీ కేక్ కట్ చేసేటప్పుడు యాక్టివ్నెస్ అంతా పోతుంది అనమాట. ఇంకా రెండు చేతులకి ముందు వెనకాల పెట్టించుకుందాం అనుకున్నాం, కానీ టైం సరిపోలేదు. ఇంకా ముందు ఒకటేసారి పెట్టుకున్నాను. బట్ ఒక కోనే మొత్తం సరిపెట్టేలాగా చేసింది, మంచిగా అంటే నీట్గా వేసింది. ప్లస్ కోన్ కూడా ఎక్కువ పోలేదన్నమాట, అంటే ఎక్కువ అయిపోలేదు, ఒక కోన్తోనే మొత్తం సరిపెట్టేసింది. ఇంకో కోన్ నెక్స్ట్ డే పెట్టుకుందాం అనేసి అనుకున్నాను. సో మంచిగా క్యూట్ అనిపించాయి చేతులు అయితే, డిజైన్ కూడా చాలా బాగుండింది. సో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా పండిన తర్వాత డిజైన్ ఇంకా మంచిగా ఎన్హాన్స్ అయిందనమాట. సో ఇక్కడైతే లాస్ట్కి ఇంకా వేసేస్తుంది, ఇంకొక చేతికి వేసుకోవాలి. సో నాకు ఎప్పుడు వేసుకున్న కోన్ ఒక్క చేతికి నచ్చదు, రెండు చేతులకు వేసుకుంటేనే పెట్టుకున్నట్టు అనిపిస్తుంది. కొంతమంది అయితే చిన్న చిన్న డిజైన్స్ ఇష్టపడతారు, బట్ నేనేంటంటే ఫుల్ హెవీగా ఉండాలి, చేతులు నిండిపోవాలన్నమాట, నాకు అట్లా ఇష్టము. సో సరదాగా అట్లా కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఈవినింగ్ టైంని ఇట్లా స్పెండ్ చేస్తున్నాము మేము. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది, రెండు చేతులకు పెట్టుకున్నాను, చూపిస్తుంది అనమాట మీకు. చాలా బాగా వేసింది కదా, మీకు నచ్చిందా? కానీ ఈ వర్షాకాలమైనా చలికాలమైనా కోన్స్ పెట్టుకున్నప్పుడు అది తొందరగా ఆరదు. అదొక ప్లస్ పాయింట్ అనాలో మైనస్ పాయింట్ అనాలో తెలియదు. అంటే తొందరగా ఆరితే ఎక్కువ పండదు, తొందరగా ఆరకపోయినా నాకు అంతగా ఏం పండలేదు, ఎందుకో తెలియదు అసలు. సో అంటే చాలా సేపటి వరకు ఉంచుకోవాల్సి వస్తుంది. ఇంకా గోరింటాకు అయితే మరీను చాలా టైమే పడుతుంది, అది ఆరకపోతే మొత్తం వాటర్ వాటర్ లాగానే ఉంటుంది. ఆ వాటర్ ఉన్నంతసేపు మనకు పండదనమాట. సో వాటర్ అంతా మనం ఆ కోన్ అంతా వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం ఏదన్నా చేసినప్పుడు ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీసుకుంటాం, ఏమంటారు మీరు? కనీసం తమ్నేల్కైనా ఒక ఫోటో తీసుకుందాం అనేసి అక్కడ స్టంట్లు అనమాట నావి. సో నెక్స్ట్ వచ్చేసి మా లిన్సీ పాప బర్త్డే, అందుకోసమే నేను సాయంత్రం వచ్చాను. తనైతే ఇంకా రెడీ అయిపోయింది. రెడీ అయినంత సేపు బాగానే ఉంది. రెడీ అయిన తర్వాత తనకు నిద్ర వచ్చినట్టు అయిందట పాపం. పిల్లలకి ఎంత మంచి డ్రెస్సులు వేసినా వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటేనే మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనము హడావిడి పడి అన్నీ వేస్తూ ఉంటాము, మెల్లో జ్యువెలరీ అయినా అన్నీ వేస్తుంటాం, కానీ వాళ్ళకి ఇష్టం అయితేనే వాళ్ళు ఉండగలుగుతారు. సో ఇంకా లిన్సీ డ్రెస్ అయితే ఇది మీషోలో తీసుకుందంట. సో అన్నీ మీషోవే. భలే క్యూట్గా ఉండింది కదా, చిన్న చంద్రముఖి లాగా. అంటే భరతనాట్యం చేసే అమ్మాయిలు ఉంటారు కదా చిన్న పిల్లలు, సో అట్లా అనిపించింది నాకు. ఇక మేమందరం అట్లా ఆట పట్టించాము, భరతనాట్యం చెయ్యి, క్లాసికల్ డ్యాన్స్ చెయ్యి అనేసి. సో వర్షం అయితే మామూలుగా పడట్లేదు, మార్నింగ్ నుండి అసలు కంటిన్యూస్గా పడుతూనే ఉండింది. కానీ థ్యాంక్ఫుల్లీ కరెంట్ అయితే పోలేదండి, అస్సలు పోవట్లేదు. కొంచెం ఓకే ఓకేగా ఉండింది. కరెంట్ పోతే మాత్రం ఎలాంటి సెలబ్రేషన్స్ ఏదైనా సాధ్యం కావు. ఇక్కడ మా రియా పాప ఏమో ఆ నిద్రలోకి వెళ్ళి లేచి తీసుకొచ్చిందనమాట వాళ్ళ మమ్మీని. ఈ బర్త్డే అనేవి ఉన్నాయి కదా వెనకాల, అవైతే ఆగట్లేదు. అంటే నిన్న చిన్నోడి బర్త్డేకి పెట్టారనమాట, ఇంకా అవి ఆగట్లేదు. డబుల్ స్టిక్కర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి పెడుతున్నారు. ఇక్కడైతే అన్నయ్య హాయ్ చెప్తున్నాడు, కేక్ అయితే కట్ చేస్తుంది మా లిన్సీ పాప. చూసారా ఫేస్లో స్మైల్ మిస్ అయింది కదా. తను ఎవరైనా ఉంటే అస్సలు సిగ్గుపడుతుందో, ఆ మొహమాటమో భయమో తెలియదు, కానీ యాక్టివ్ అనిపించదు, ఫ్రీగా ఉండదన్నమాట. అది మెయిన్ పాయింట్. ఇంకా కేక్ అంటే అస్సలు నచ్చదు, కేక్ కొంచెమన్నా పెట్టాలని నేనే చెప్తున్నాను. కేక్ అంటే అస్సలు ఇష్టపడదంట, తిననే తినదంట. ఇంకా మా పొట్టోడు చూసారా, నిన్న బర్త్డే అయింది చూడు చిన్నోడు. ఆ చిన్నోడికి కేక్ అంటే ఎంత ఇష్టమో, అంటే పెడితే అంతమంది పెడితే అంతమంది తినేశాడు. ఇక్కడ మా రియా పాప ప్రతిసారి కెమెరా ఆన్ చేయగానే హాయ్ అని చెప్తుంది. తనకి కెమెరా ఉన్నప్పుడు ఎలా చెప్పాలి, లేకపోతే ఎట్లా ఉండాలనేసి అన్నీ తెలుసు పొట్టిదానికి. పొట్టిదానికి కెమెరా అంటే మంచిగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా చూసారా అందరి దగ్గరికి బాగా వస్తుందండి, ఇట్లా ఉంటుంది రెడీ అయినప్పుడు. కానీ ఎవరైనా తినేస్తారా అన్నట్టు చేస్తుంది మా లిన్సీ పాప. సో తన జడ కూడా మీషో నుండే క్యూట్గా ఉండింది కదా. సో ఇదంతా గ్యాంగ్. సో నేను ఎక్కువగానే మిస్ అయ్యాను, నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నేను మిస్ అయ్యాను అనమాట. ఇదంతా గ్యాంగ్ అనమాట.
నేను
ఫోటో తీస్తా అని చెప్పేసరికి అందరు ఫ్రీజ్ అయిపోయి ఫోటోకి ఫొటోస్ పోజ్ ఇస్తున్నారు అనమాట. ఒకరేమో ఫోటో తీస్తున్నారు, ఒకరేమో వీడియో తీస్తున్నారు. సో అట్లా ఫ్రీజ్ అయిపోయి ఉన్నారు. నేను కనీసం ఒక ఫోటో తీసుకుందామన్నా కూడా అస్సలు నా దగ్గరికి రాలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కేక్ తినిపించినా తినట్లేదు, ఫొటోస్ తీసుకున్నా ఏం చేసినా చేయట్లేదు అనమాట. సో నార్మల్ టైంలో అయితే ఎంత యాక్టివ్గా ఉంటుందో మీరు చాలాసార్లు షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తూనే ఉన్నాను. కనీసం ఇట్లా దూరంగా ఉన్న వీడియో తీయమని చెప్పాను అనమాట. సో తీసేసింది. ఇంకా నెక్స్ట్ అయితే తన జడ చూపిస్తాను చూడండి, ఎన్ని క్లిప్స్ పెడితే ఆ జడ ఆగిందో. సో బరువు బరువు అనిపిస్తుంది పిల్లలకి, మనమే సవరం వేసుకుంటేనే ఆగదు, మన హెడ్. ఇంకా వాళ్ళకి ఎట్లా ఉంటుంది, చాలా బరువు బరువు అనిపించింది. ఇంకా కాళ్ళకు చేతులకి అన్ని గాజులు, అంటే జ్యువెలరీ, ఇంకా ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. ఎప్పుడెప్పుడు తీసేస్తానా అన్నట్టు ఉన్నదన్నమాట. సో క్యూట్గా ఉంది డ్రెస్ అయితే. మీరు కూడా హ్యాపీ బర్త్డే చెప్పేసేయండి మళ్ళీ ఇన్సి పాపకి బిలేటెడ్గా. మరియకేమో ఏదో కావాలంట, అటు ఇటు చూస్తుంది. ఇంకా హాయ్ చెప్పమంటే చెప్తుంది అనమాట. హలో గాయ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నానండి. సో నిన్న అయితే మా ఫ్రెండ్తో కోన్ పెట్టించుకున్నాను. ఎంత క్యూట్గా పండిందో అసలు, ఈ డిజైన్ కూడా బాగుంది కదా. సో అది భలే పెట్టింది. వెనకాల మా అమ్మ బియ్యం జరుగుతుంది, అందుకే సౌండ్. ఒకసారి ఆపమ్మ బియ్యం, ఒకసారి ఆపు. ఇటు ఈ సైడ్ పెట్టించుకున్నా, ఎందుకో తెలియదు. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి కోన్ తెచ్చుకున్నాను అనమాట, అందుకే పెట్టుకున్నాను. సో వ్లాగ్ అయితే ఇంకా నిన్న అంతగా పెద్దగా రాలేదు లెంత్, అందుకోసమే మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్. ఇప్పుడే లేచాము. సో వెదర్ అయితే చల్లగా బాగుండింది. ఈ వెదర్కి మంచిగా ఉండాలనిపిస్తుంది కదా. సో అలా వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఓకే అండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. వీడియో లెంత్ అయితే తక్కువ ఉందనేసి నేను ఇంకా ఇందులోనే పోస్ట్ చేద్దాం అనేసి చేస్తున్నాను. ఇవైతే రాజ్మా అక్క వాళ్ళ ఇంటి కాడ నుండి తీసుకొచ్చుకున్నాము. సో అక్క ఇచ్చింది, తింటే మంచిది అనేసి. మాకు అంతగా మేము ఎప్పుడు డీమార్ట్కి అట్లా వెళ్ళాం కదా, సో ఎప్పుడు వెళ్తుంది కాబట్టి దానికి అన్నీ తెలుస్తూ ఉంటాయి. నాకు తెలుసు, బట్ ఎప్పుడు తినలేదు. నేనేం చేశానంటే ఒక మిస్టేక్ చేశానండి. ఇప్పుడు నార్మల్గా మేము ఒక నైట్ అంతా దాన్ని సోక్ చేసి పెట్టామా, డైరెక్ట్గా నేను ఏం చేశాను కర్రీలో, అంటే నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను ఎట్లా ప్రాసెస్ ఏంటి అనేసి. నేను డైరెక్ట్గా అవి మళ్ళీ ఒక విజిల్స్ 2-3 విజిల్స్ వేసి అది ఉడికిన తర్వాత కదా నేను వేయాల్సింది, లేదు డైరెక్ట్గా వేసాను అనమాట. అది అస్సలు ఉడకలేదు, కానీ కూర మాత్రం చాలా బాగుండింది. ఇంకా అన్నం తినేసిన తర్వాత ఒక మ్యాంగో ఉండింది ఇంట్లో, అది ఇంత స్వీట్గా ఉంటుందంటే చాలా బాగుంటుంది. ఇట్లా ఉంటే కచ్చికాయ అనేసి అనుకోకండి, చాలా స్వీట్గా బాగుండింది. ఇంకా కట్ చేసేసుకొని తినేసాను. సో మా చెట్టుకాయలు అయితే కంప్లీట్గా అయిపోయాయి, ఇంకా ఏం లేవు చెట్టుకి. ఆ చెట్టుకి మామిడికాయలు లేవని కోతులు కూడా రావట్లేదు, అస్సలు ఒక కోతి కూడా రావట్లేదు.
హాయ్ చెప్పు.
అబ్బా మేఘాలు గలగల ఆడిపోతున్నాయి, కాకపోతే లించి కనబడతలేదు.
కిందకి కట్టు.
హాయ్ చెప్పు లిన్సీ.
చిన్నది హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. ఇక మళ్ళీ ఇంటికి అన్ని కొత్తగానే మనకి.
చిగ్గు చిగ్గు చిగ్గు. మీరు కూడా చెప్పారు హాయ్.
హాయ్ చెప్పు. హాయ్.
గిట్టు చూడు.
హాయ్ చెప్పు.
హాయ్ అను.
మంచిగా చెప్పు. అగో నీ బుక్
కాదు, టవల్స్ తోటి చున్నీలతో తీసి తీసి ముక్కలు
డీప్ కావాలా?
మంచిగా ముడ్డి తుడిచిన, దీంతో బాడీ తుడిచిన. అప్పుడు స్నానం లేదు కదా, హాట్ వాటర్ తోటి దీన్ని విండి మళ్ళీ దాచిపెట్టుకున్నా, గుర్తు ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు దొరకలేదని పట్టుకో. మీ ఖర్చు
ఏం పువ్వులే?
ఎక్కడ లేని దేవుళ్ళు ఈ పిల్లల దగ్గరనే ఉన్నారు. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మట్కి అయితే చూపిస్తున్నానండి. నేను షార్ట్స్లో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో రెండు ఉంటాయి అన్నమాట, పాల మట్కి ఒకటి, బెల్లం మట్కి ఒకటి. ఎవరు తీసినా ఈ రెండు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ మలిద ముద్దలు అంటారు, అవి చపాతీతో చేస్తారు. అవి తీసుకురాని వాళ్ళు స్వీట్స్ తీసుకొస్తారంట. ఇది నేను చూసి స్వీట్ అనుకున్నాను, కానీ ఊదంట. సో దాన్ని వేస్తే మంచిగా పొగస్తుంది కదా, సో అలాంటిది నేను చూసి ఏదో స్వీట్ లెక్క అనిపించింది నాకు. కానీ డెకరేషన్ మాత్రం మంచిగా చేస్తాడు అన్నయ్య. అంటే మంచిగా నీట్గా కనిపించడానికి అంటే ఆ స్కిల్స్ ఉన్నాయన్నమాట, మంచిగా డెకరేషన్ చేస్తాడు. అందులో రోజ్ పెటల్స్ వేసాడు మంచిగా కనిపించడానికి. అన్న ఏది చేసినా మంచి ఫీల్ వస్తుంది అనమాట, డెకరేటివ్ ఫీల్. సో నీట్గా కనిపించడానికి వీడియోస్లో అయినా దేంట్లో అయినా అందరూ చూడడానికి అయినా ఆ కళ ఉండాలనేసి చేస్తాడు. ఇంకా అందరూ ఊదేస్తారండి ఇక్కడ, ప్రతి ఒక్కరూ ఊదేస్తారు. ఊదేసిన తర్వాతనే దేవుళ్ళు స్టార్ట్ అవుతాయి. సో నాకైతే చాలా భయం అనిపించింది, ఎందుకంటే దేవుళ్ళు వస్తే కొంచెం భయం ఉంటుంది. ముందే ఉన్నాను కదా నేను, నాకు భయం అనిపిస్తే అన్నయ్య నేను ఉన్నాను ఏం కాదు అని చెప్పాడు. అందుకోసమే ధైర్యంగా ఉన్నాను అనమాట అక్కడ. ఇంకా ఉన్న వాళ్ళందరికీ దేవుడు వస్తాడు. కొంతమంది అనుకోవచ్చు నిజంగా దేవుడు ఉందా లేదా అనేసి. అది మనం మనస్సాక్షికే తెలుసు దేవుడు ఉందో లేదో. నమ్మినా నమ్మకపోయినా మనం దేవుడు అనేది ఒక పాజిటివ్ ఎనర్జీ. మనకి ఎన్ని చేసినా చేయకపోయినా, మన కోరికలు తీర్చినా తీరకపోయినా దేవుడు అంటే దేవుడే. దాన్ని నమ్మినా దేవుడే, నమ్మకపోయినా దేవుడే. కానీ అంటే వెటకారంగా కామెంట్స్ చేయడం అయితే చేయకండి. సో ఎవరి ఇష్టం వాళ్ళది. ఇంకా అందరికీ ఒకటేసారి నిండుకున్న తర్వాత బయటకైతే మటికిలని మసీద్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడ చాలామంది జనాలే వస్తారు. కానీ వర్షం పడడం వల్ల కొంతమంది రాలేకపోతున్నారు. కొంత ఎంతైనా పిల్లలతో ఇబ్బందే కదా, పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి బయటికి రాలేరు కదా. సో పిల్లలు వస్తే అంత అంగడంగడిగా చేస్తూ ఉంటారు, అంత జిడ్డు జిడ్డుగా తయారవుతారు అనేసి బయటికి రారు. మళ్ళీ ఒకటి జలుబు అవుతుంది. చాలా వెదర్ అయితే చాలా చల్లగా ఉండింది, వట్టిగానే పిల్లలకి జలుబు అవుతుంది కదా. సో అందుకోసమే చాలామంది రావట్లేదు వర్షం పడడం వల్ల. అసలు ఈ ఇయర్ చాలా తొందరగా వచ్చింది పండగ, వర్షాలు ఎక్కువ ఉండొద్దు, బట్ ఈసారే చాలా ఉన్నాయి కంపారిటివ్లీ పోల్చుకుంటే. 2 ఇయర్స్ నుంచి దగ్గర నుండి చూస్తున్నాను. నాకు
కావాలి. అతను కాదు, ఒక్కరినిద్దరు లేపుడు. వాళ్ళకి ఏం తక్కువ అయింది, ఎందుకు ఇళ్ళ వంట నాకు కావాలి.
बोल अमन चली बाबा।
గుండం చుట్టూ అయితే 3 సార్లు తిరిగిన తర్వాత లోపలికి తీసుకెళ్ళి పెడతారనమాట మట్కీలు. ఇక్కడైతే దేవుళ్ళకి గంధం ఎక్కిస్తారు. అన్ని దేవుళ్ళకి గంధం ఇట్లా పూస్తారన్నమాట. ఇంకా నేను కూడా దేవుడికి గంధం అయితే ఎక్కించాను. అక్కడ ఉన్న అన్ని దేవుళ్ళ పేర్లు తెలుసు, వాళ్ళు చెప్పినంత సేపు గుర్తుంటాయి. కానీ నెక్స్ట్ డేకే మర్చిపోతాం. కొంచెం ఆ ముస్లిమ్స్ టైప్ నేమ్స్ కొంచెం గుర్తుంటాయి కదా దేవుళ్ళ నేమ్లు, అందుకే అస్సలు నాకు గుర్తుండవు. కొన్ని దేవుళ్ళు మాత్రం గుర్తుంటాయి. అంటే పలికే దేవుళ్ళు, వీళ్ళకి వచ్చే దేవుళ్ళు ఉంటాయి కదా పెద్ద దేవుళ్ళు, సో అవి మాత్రం గుర్తుంటాయి. తను వచ్చేసి నాకు అక్క అవుతుంది, హాయ్ చెప్తుంది అనమాట. ఫస్ట్ టైం యూట్యూబ్లో కనిపించడం, ఎప్పుడు కలవలేదన్నమాట. సో ఇక్కడ చూసారా వర్షం ఎంత పడుతుందో. మేమైతే గొడుగు వేసుకొని కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ, అందరికీ ఆ ప్లేస్ సరిపోవట్లేదు. ఎందుకంటే ఫుల్గా పడుతుంది వర్షం. చిన్న చిన్న చినుకులైనా పర్లేదు కానీ ఫుల్గా పడేసరికి ఎక్కడ ఉండాలో అర్థం కావట్లేదు. ఆ ఒక్క గొడుగులో ఎంతమంది అడ్జస్ట్ అయ్యామో, సో అదే మాకు రక్షణ ఇప్పుడు. ఇంకా మట్కీలు అయితే ఉన్నాయి, పాపం వర్షంలో చాలా ఇబ్బంది పడవచ్చు. బట్ ఒకసారి మట్కీ తయారు చేసిన తర్వాత దేవుడి దగ్గర ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. ఇంకా వర్షంలో కూడా మా వదిన తను వచ్చేసి ఇంకా ప్రసాదం పంచి పెడుతుంది. ఇంకా అయినా కూడా ఆగలేదు, వెళ్ళి తీసుకొచ్చారనమాట. సో వర్షం అయితే మేము వెళ్ళేంతసేపు పడుతూనే ఉండింది, నైట్ అంతా వర్షమే ఉండింది. మార్నింగ్ కొంచెం తగ్గిందనమాట.
సో ఇలాంటి టైంలో చిరాకు అనిపిస్తుంది అసలు, వర్షంలో ఎటు వెళ్ళకుండా ఉండబుద్ధి అవుతుంది, మంచిగా హాయిగా పడుకోవాలన్న ఫీలింగ్ వస్తుంది. ఈ పొట్టోడు వచ్చేసి సేమ్ ముస్లిం లాగానే ఉన్నాడు కదా, కానీ కాదండి, దాన్ని రెడీ అయినాక చాలా క్యూట్గా అనిపిస్తున్నాడు. ఈ మొహరం అయ్యేంత వరకు అట్లానే రెడీ చేస్తారంట.
ఇప్పుడు నేను
చూపించేది అయితే బీ ఫాతిమా, కర్బలా రెండు దేవుళ్ళు ఇందులోనే ఉంటాయి అన్నమాట. సో అంటే ఆడదేవత కాబట్టి అట్లా ఇయర్ రింగ్స్ అట్లా పెట్టారు. ఎంత క్యూట్గా ఉండిందో, అంత మంచిగా రెడీ చేశారనమాట. సో అన్ని దేవుళ్ళకి తల్లి బీ ఫాతిమా. ఇక్కడైతే అన్నయ్య అన్నీ సర్దుతున్నాడు అనమాట. నీట్గా కనిపించాలి, కలకల మంచిగా ఉండాలి అనేసి ఇంకా సర్దుతున్నాడు అన్నయ్య. అంటే ఎవరైనా నచ్చినప్పుడు చూసినప్పుడు కూడా మంచిగా కనిపించాలి కదా, అందరూ వచ్చి ముట్టుకొని ఇట్లా వెళ్ళిపోతారు కదా, ఇంకా మంచిగా అట్లా రెడీ చేస్తున్నాడు. ఇప్పుడు మటికీలు తెచ్చినప్పుడు కుడుకలు కానీ పువ్వులు కానీ ఉంటాయి కదా, అవన్నీ వేస్తున్నారు అనమాట. పువ్వులు వేస్తేనే ఆ కళ అనేది చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు నేను చూపించేది అయితే ఇది అస్సెన్ హుస్సేన్ సవారి అంట.
దాని మీద పువ్వు.
పువ్వులు ఆ రెడ్ కలర్లో ఎంత బాగుండింది. ఈ దేవుడే అన్నయ్యకు వస్తుంది అనమాట.
ఇప్పుడు
చూసినప్పుడు ఆ బ్రైట్నెస్ చూసారా, అంటే మంచి కలర్సే ఉన్నాయి దేవుళ్ళకి, డార్క్ కలర్స్లో తీసుకొచ్చారు కాబట్టి ఆ డార్క్నెస్ అనేది ఇంకా ఎలివేట్ అయిపోయి చాలా మంచిగా కనిపిస్తుంది.
కాబట్టి
ఫొటోస్లో అయితే ఎంత కళ అనిపిస్తుందో, ఫొటోస్ చాలా చాలా బాగా వస్తున్నాయి ఇక్కడ. సో మంచి మెరుపుల మెరుపులతో ఎంత బాగుంటాయో చూడగానే అసలు ఆ వైబ్రెంట్ ఫీలింగ్ అయితే మిస్ కాదు ఖచ్చితంగా. ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, అయినా మట్కీలు అయితే తీసుకొచ్చారు. చెప్పాను కదా ఆగకూడదు ఎంత చేసినా కూడా. సో దగ్గర వాళ్ళే తీసుకొచ్చారు. ఇంకా దూరం మంచిర్యాల నుండి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఆ టైం వరకు అయితే మేము లేము. ఈరోజు 3, అన్నయ్య వాళ్ళది ఒకటి, ఇప్పుడు వచ్చే వాళ్ళది ఒకటి, ఇంకొకటి మంచిర్యాల నుండి వస్తుంది. అదైతే మేము మిస్ అయ్యాము. ఇవి రెండైతే చూసాము. ఆ టైం కూడా ఉందాం అనుకున్నాం కానీ చాలా ఇంకా 11:45 అయిపోతుంది, చాలా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా మేము ఆగలేదు. ప్లస్ ఇంకా నేను అన్నం తినలేదండి. అన్నం తినొస్తే ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. అమ్మ అయితే ఫోన్ చేస్తుంది తినమని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి అన్నం తిని వెళ్ళాలనేసి అనిపించింది అనమాట. మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఎంతమంది
తీస్తే మటికీలు తీసినప్పుడల్లా స్వీట్స్ అయినా ఇవన్నీ తాగడమే ఉంటుంది. చెప్పాను కదా నాకు ఇష్టం అనేసి. మా వాళ్ళు అయితే తాగకుండా నేనే తాగని వర్షం పడకుండా ఉంటే ఎంత బాగుంటుంది కంఫర్టబుల్గా.
చెప్తున్నారు.
కానీ పీరీల పండగకి ఖచ్చితంగా వర్షం పడుతుందంట. ఎప్పుడైనా అంతే అండి, వర్షం పడకుండా అయితే అస్సలు ఉండదు. ఇది సీజన్ అయినా కాకపోయినా కూడా, అంటే కొన్ని కొన్నిసార్లు కొంచెం లేట్గా వచ్చినా వర్షాలు పడుతూనే ఉంటాయి ఎప్పుడైనా. ఇంకా వినాయక చవితి అయితే ఎప్పుడూ కంబైండ్ అయ్యి వచ్చాయి, బట్ ఈసారి ఇంకా ముందు వచ్చింది పండగ. నెక్స్ట్ టైం కొంచెం లేట్గా రావచ్చేమో, ఈసారి మాత్రం చాలా ముందు ముందే వచ్చింది పండగ. ఒకసారి అయితే దసరా అప్పుడు కూడా వచ్చింది, అంటే 10th మంత్లో కూడా వచ్చింది. ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడ ఫోటో దిగడానికి స్టిల్లులు, కాకపోతే స్టీవ్ ఫ్రీజ్ అయిపోయాం మేము అట్లా. సో నెక్స్ట్ ఇంకా నా ఫేస్ని నేనే చూసుకుంటున్నాను. ఈ క్లిప్ అయితే నా మొహం నేను చూసుకోవడానికే తీసానండి. అంటే గంధం బాగుందా లేదా అనేసి చాలా క్యూట్గా అనిపించింది. ఆ స్మెల్ కూడా నాకు చాలా చాలా ఇష్టము. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్ అయితే ఎంత ఇబ్బంది పడుతున్నారో పాపం, వాళ్ళు కింద కూర్చోడానికి ఇబ్బంది పడుతున్నారు. దానికైతే 8 మంత్స్ అట్లాంటిది కూడా కింద కూర్చుంది. కొంచెం చేతగానట్టు అనిపిస్తుంది కింద కూర్చున్నప్పుడు, ఏదో ఫీలింగ్ అనమాట, అంత కూర్చోలేకపోతారు. మంచిర్యాల నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇక్కడ కొత్త వాళ్ళకి దేవుని నింపుతున్నారు. వాళ్ళకి బయటికి రావట్లేదంట, కానీ దేవుడు వచ్చేది తెలుస్తుందంటే అందరూ కలిసి నింపుతున్నారు. కానీ ఒక బ్రోకి అయితే ఎంత చేసినా రాలేదు, ఇంకొక బ్రోకి వచ్చింది. ఇక బ్రో ఎన్ని ట్రై చేసినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా చేసినా కూడా రాలేదు. ఇక్కడ పొట్టోడు చూసారా, పిల్లలది హడావిడి ఎక్కువ ఉండిందండి. ఆ డప్పులకి ఎంత మంచిగా డాన్సులు చేస్తున్నారో, చిన్న పిల్లలు కూడా ఆ సౌండ్కి ఎంజాయ్ చేస్తున్నారు, అస్సలు భయపడట్లేదు. ఒకప్పుడు అంటే నాకు పీరియడ్ అంటే ఎంత భయమో. హలో గైస్, ఇంటికైతే వచ్చేసాము. బయట ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా అక్కడ జరుగుతుందనమాట. నేను ఇంకా ఉండలేదు, తినలేదనమాట. నేను వచ్చేసరికి 10, 10:20 అట్లా అయిపోయింది. ఇప్పుడే తినేసాను. తినేసి ఇంకా గ్రీన్ టీ తాగుతున్నాను, నాకు అలవాటే. సో అంత మొత్తం హెయిర్ అంతా తడిసిపోయినట్టు అనిపించింది. హాయిగా ప్రశాంతంగా పడుకుంటే మంచిగా మార్నింగ్ మార్నింగ్ వెళ్దాం అనుకుంటున్నాను, చూద్దాం ఏమవుతుందో. సో హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి మరి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. So thank you for watching. Bye guys.